Shri Gauri degree and P G college ఆవరణలో జరిగినటువంటి మట్టి వినాయకుని బొమ్మలే వాడదాం పర్యావరణాన్ని రక్షిద్దాం కార్యక్రమం మొదటగా శ్రీ గౌరీ సంక్షేమ సేవా సమితి అధ్యక్షులు అయినటువంటి పిల్ల రామకృష్ణ రాఖీ గారి చేతుల మీదుగా మొదటి విగ్రహాన్ని మరియు వ్రత విధాన కథ పుస్తకం పంపిణీ చేయడం జరిగింది. తదుపరి కార్యదర్శి కాళ్ళ వెంకట ప్రసాద్ చేతుల మీదుగా మరియు కోశాధికారి వేగి సత్యనారాయణ చేతుల మీదుగా ఇచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలన్నీ మరియు కథ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది.
All of you good morning అండి. ముఖ్యంగా ఈ పిఎస్బి న్యూస్ వారికి గుడ్ మార్నింగ్ అండి. అలాగే మన అభిమానుల ఛానల్ కూడా, ప్రజాక్షేత్రం పేపర్ వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈ యొక్క మంచి రోజు, ఈ పవిత్రమైన ఆ రోజుని మేము మొన్న రీసెంట్గా టూ మంత్స్ క్రితం న్యూ బాడీగా ఎలక్ట్ అయ్యామండి. అదే గౌరీ సంక్షేమ సేవా సమితి. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు టెన్యూర్ గాను మేము ఎలక్ట్ అవ్వడం జరిగింది. సో మాకు మేము ప్రజలకి సేవ చేయడంలో కార్యక్రమంలో భాగంగా మేము అందరం కూడా కొన్ని ఈవెంట్లు చేస్తామండి. మొదటగా గిరి ప్రదర్శన కూడా మేము చేసామండి. అప్పుడు కూడా మెడికల్ మెడిసిన్స్ అవి ఇవ్వడం కూడా చేసాము. రెండోదేమో ఒక మెగా క్యాంప్ పెట్టాము, మెడికల్ క్యాంపు. ఇది మూడోదండి. దాదాపు ఒక ఐదు వందల బొమ్మల వరకు మేము అందరికీ కూడా పంపిణీ చేద్దామని చెప్పి సంకల్పం. ఆ పనిలోని మా మా కార్యవర్గమే కాకుండా మా కాలేజీ సహకారంతో మా సంక్షేమ సేవ సమితి ఆధ్వర్యంలో ఈ బొమ్మలు వితరణ చేయడం జరుగుతుందండి. సో ఈ పవిత్రమైన కార్యక్రమం సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మన మీడియా వారికి శుభోదయం అండి. ఈ రోజు మంచి కార్యక్రమం మేము తలపెట్టాము. చక్కగా మట్టి వినాయక ప్రతిమలు ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యామండి. మేము వచ్చి ప్రతి నెలకి ఒక కార్యక్రమం చేస్తున్నామండి. ప్రజలకి మంచి చేయాలి, ఆ సేవలు చేయాలన్న కార్యక్రమంతో మేము తలపెట్టాము. ఈ చక్కగా దిగ్విజయంగా ఈ వినాయకుడి ప్రముఖులు కూడా ప్రతిమలు కూడా మేము ఇవ్వాలని చెప్పేసి మేము చాలా వరకు బొమ్మలు తెచ్చామండి. ఉచితంగా ఎవరు వచ్చినా సరే ఇస్తామండి. పొల్యూషన్ మనకి దీనివల్ల మనకి ఏంటంటే మట్టి బొమ్మలే అందరూ వాడాలి, అందులోనే అవగాహన రావాలన్న ఉద్దేశంతో ఈ విధంగా మేము ఈ కార్యక్రమం తలపెట్టామండి. ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడానికి మా ఆలోచన ఉంది. ఈ అందరూ కూడా ఈ కార్యక్రమంలోని మా పెద్దలందరూ పాల్గొన్నారు. మాకు సహకారంగా మా కాలేజీ కూడా మంచి సహకారంతో ఉంది. మా సంక్షేమ సేవ సమితి ప్రెసిడెంట్గా నేను ఈ కార్యక్రమం మా కార్యవర్గం కార్యక్రమం మేము అందరూ మాట్లాడుకుని ఈ నిర్ణయం తీసుకున్నామండి. Thank you అండి. Thank you very much.